బావా, 1 2 3 4 ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి చూస్తేనేమో 1 2 4 వరకు ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తే 4 3 2 1 ఉన్నాయి. ఉన్నాయా? ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి అన్నీ ఉన్నాయి. అయితే ఇక్కడ నుంచి 1 2 3 4 ఉన్నాయి. నువ్వు ఇక్కడ నుంచి 1 2 3 4 చెయ్యి.
1
కాదు, 1 2 3 4 ఉన్నాయా?
2 3 4
మరి ఇక్కడ నుంచి 1 2 3 4 చెయ్యి. ఈ లాస్ట్ వరకు పెట్టాలి.
పెట్టాలి.
ఎట్లా పెడతావు అనేది తప్పు పెట్టినావు అనుకో మంచిగా ఉండదు. ఒకసారి ఆలోచించు ఫస్ట్.
ఈ ఒక్కటి ఇక్కడ కొనుక్కున్నది ఒక్కటి
నువ్వు నాకేం చెప్పకు, అది ఎట్లా చేస్తావో నీకే తెలుసు. కానీ తప్పు రావద్దు చూడు. కరెక్ట్.
అంటే సేమ్
ఇక్కడ నుంచి 1 2 3 4 ఉన్నాయి, అవునా? ఇక్కడ నుంచి కూడా 1 2 3 4 రావాలి.
అంతే సింపుల్గా.
చెయ్యి. ఎట్లా చేస్తావు సింపుల్గా? తప్పు పెట్టొద్దు, కరెక్ట్ పెట్టాలి.
అరే ఒకసారి తప్పవుతుందేమో.
లేదు లేదు, అందుకే ఆలోచించమన్నా. ఆలోచించు ఫస్ట్.
ఒకటంటే ఇది ఒకటి ఉంటుంది, ఇది తీసి ఇట్లా పెడతా,
నాకు చెప్పకు, అవి అట్లనే ఉండాలి. నువ్వేం చేస్తావు అనేది నీకే తెలియాలి.
ఇట్లా తీస్తా కెమెరా.
కాదు, 1 2 3 4.
3 4
నేనేమంటున్నా, ఇక్కడ నుంచి 2, ఇగో నువ్వేం లేదు, 1 2 3 4 రావాలి.
ఈడ ఒకటి రావాలి.
ఇక్కడ నుంచి 1 2 3 4 రావాలి, ఇక్కడ నుంచి 1 2 3 4 రావాలి. అది నీకు వస్తుందా పెట్టు, నాకు వస్తుందా నేను పెడతా. కానీ నేను చెప్పింది నువ్వు చేయాలి. ఆలోచించు ఫస్ట్.
పెట్టనీకి పోతుంది అంటున్నావు కదా.
తప్పు రావద్దని చెప్తున్నా, సరే పెట్టు. ఎట్లా పెడతావు? తప్పు పెట్టిననే అని అనొద్దు, కరెక్ట్ ఆలోచించి పెట్టమంటున్నా, పెట్టు.
సరే
కాదు, నువ్వు అవన్నీ ముట్టొద్దు, ఆలోచించు.
ఆలోచిస్తే ఎట్లా వస్తుంది? పెడితేనే వస్తుంది కదా.
పెడితే ఒకసారి పెడితే అయిపోయింది నీ ఆట, రాదు. తప్పు పెడితే అయిపోయి.
పుట్టొద్దా?
కరెక్ట్ ఆలోచించి పెట్టు. ముట్టు, ఇప్పుడు ముట్టు. నాకు ఆలోచన వచ్చింది, నేను కరెక్ట్ పెడతాను, పెట్టు.
ఈ మూడు తీసుకుంటా
అట్లా లేదు, మూడు కాదు ఒకటే తీయాలి అందులోకించి.
అంటే ఇక్కడ జరగచ్చా?
అక్కడేం జరగనవసరం లేదు, కాదంటేనే జరగాలి, ఆ ప్లేస్లలోనే జరగాలి.
ఇట్లా తీసి ఇట్లా ఇట్లా పెట్టి పెట్టని పెట్టదంట.
అట్లా పెట్టొద్దు, అందుకే ఆలోచించమంటున్నా.
పెట్టు నువ్వు ఒకసారి పెట్టు. ఒకటే తీయమని చెప్పినా.
ఎన్ని తీసినావు?
ఇక ఏడ పెడతావు దాన్ని? తీసుకుపోయి లాస్ట్కి పెట్టాలి దాన్ని. తీసింది మధ్యన పెట్టొద్దు, లాస్ట్కి పోవాలి అది.
అంటే మూడు మూడు పోతాయి.
అట్లా కాదు, ఒకటే పెట్టాలి.
ఒక్కటి.
అయిపోయి అయిపోయి నీ ఆటను అయిపోయి.
ఒక
ఎందుకు తీసినావు? అయిపోయింది నీ ఆట, అక్కడ పెట్టు. ఇప్పుడు ఒకటి నుంచి 1 2 3 3. ఈడెన్ని రావాలి? 4 రావాలి.
నాలుగు రావాలి.
నాలుగుట్లకించి నువ్వు ఒకటి ఎందుకు తీసినావు? యాడ తీసినావు? నేనేం చెప్పినా? ఇక్కడ నుంచి 1 2 3 4 రావాలి, ఇక్కడ నుంచి 1 2 3 4 రావాలని చెప్పిన. ఇప్పుడు నేను చేస్తా చూడు. 4 ఉన్నాయి కదా, 1 2 3 4. నేను ఒకటి నుంచి చెప్పిన కదా, ఇంట్లోకించి తీసి ఇంట్లో పెడితే 1 2 3 4 ఎట్లొచ్చింది?
ఇది నాలుగు.
నువ్వు నాకు చెప్పకు, ఇప్పటిదాకా ఆడినావు.
జర జర ఇంకా నాకు అర్థం కాలేదు. నీళ్ళు ఒకటి తీసి ఈడ పెడితే
ఇప్పుడు చెప్పు, ఏడ 1 2 ఉన్నాయా? నువ్వు అయినా చక్కగా చూడలేదు.
నాలుగు మూడు రెండు అండి.
నేను చూసినప్పుడు నువ్వు ఇప్పుడు దాకా చూడలేదువా? ఇప్పుడు దాకా నువ్వు చూడలేదా? నేను ఇక్కడ 4 అని చెప్పిన బావా.
నీవు నాలుగే.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడు. 1 2 3 4. ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి 1 2 3 4 రావాలి. రావాలనా?
రావాలి.
అయితే ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని తీసుకొని ఇక్కడ పెడితే 1 2 3 4.
నాలుగు. ఇది ఒక్కటి తీస్తేవి ఒక మాట. తీసి ఎన్న పెట్టామంటే ఈడ పెట్టాము. 1 2 3 4.
ఎన్ని ఎన్ని
కరెక్టే.
ఇక్కడ నుంచి తీస్తే అక్కడ 4 అయినాయి, ఇక్కడ నుంచి చూసినా 4 అయినాయి. అయినాయా?
నా సోషల్.